toilet పోలే, నిన్నటి నుంచి పోనే పోలే.
ఓయిగా ఈషిబో ఓయిగా, మంచి మర్యాద చెప్తానా, పొట్టలకెళ్ళి toilet బయటకు వచ్చేటట్టున్నది.
జస్ట్ పట్టుకుంటా. లేరా. అరే ఇదో ఉబ్బిందిరా రే, లేరా.
వస్తావా రావా?
toilet పోకున్నా యుద్ధానికి పోయినట్టు ఫీల్ అవుతాడు వీడు ఇప్పుడు.
అదే కదా, పోరా పో, toilet పోరా పో.
వర్షం
పోతాండా మళ్ళీ వస్తాడేంద్రో. ఆ పళ్ళు చూడు.
బిషిపోంప. toilet పోలే, నిన్నటి నుంచి పోనే పోలే. అమ్మో వీడు పిలిస్తే పోదురు అని అట్లనే యాక్షన్ చేసుకుంటాము అనుకుంటాడు. కడుపు ఉబ్బింది పారా రేయ్, బిషిపోపారా నాన్న. బా లే లే ఓయ్ లే ఓయ్ లే, చలనం లేదు. లే లే మరి లే. పా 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 మళ్ళీ ఎమ్మటొద్దులే. లే లే లేరా, ఇంత లేజీ. లే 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 చూడు ఆ ముక్కు చూడు. లే పా
లాగు లాగు, లాగితేనే వస్తాడు, లేకపోతే చూడు దిండు మడుచుకొని పడుకున్నాడు మిస్టర్.
లే ఏ లే లే లే
లాగు లేస్తాడు.
లే పారా లావుగైందిరా రే.
పొట్ట ఒత్తితే toilet వచ్చేటట్టుంది.
లే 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 నాన్న లే లే. మా చూసిన కొరుకుతాను.
కొరుకుతాండు.
నీ దగ్గర ఈ కళలు కూడా ఉందా నా కొడక?
ఇప్పుడు నన్ను కొరికితేనే కదా నేను పట్టుకోలేవాడిని.
ఓకే
ఓయిగా ఈషిబో, వాన పడతలేదు, డాబా మీద బో.
జస్ట్ పట్టుకుంటాను.
వీడికేమో వస్తుంది,
ఎన్ని రోజులు అయిందిరా నువ్వు తోక ఊపక?
ఆ తోకలేత్తలేదు బరువుకి.
బద్దం భాస్కర్.
కర్ర తీసుకో.
నీకెందురా అందరు జోలి
నీకెందుకురా రే, నువ్వు పోయొచ్చినావు కదరా toilet కి, నీకెందుకురా?
లే అబ్బాయి. అరే 2 రోజులు అవుతాను వాడు ఇల్లు
అమ్మా వీణ్ణి ఒక గుడి కాడికి తీసుకుపో. అక్కడ ఆ గుడి ఉందా, ఆంజనేయుడి గుడి?
ఆ పొట్ర ఇక్కడ కట్టు.
ఆడ కూర్చోబెట్టి ఒక బొచ్చేయి, అమ్మా అంటా ఉంటాడు, రూపాయి ఎత్తరు. నీ పాల మందం నువ్వు సంపాదించుకో.
కాళ్ళు పట్టుమంటనే ఏంద్రా నీ లడ్డు?
మొత్తం బొక్కలు ఎక్కడికక్కడ టప్ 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 అంటాయి. అవి చూడు ఎట్లా లే, ఏ toilet పోదులే.
పళ్ళన్నీ అరిగినాయిరా.
అరే ఇదేం కథరా
లే మరి ఎత్తుకోపోతా అమ్మా అంత ఎత్తుకొని పోతా కనీసం వద్దులేపా.
బా, రాడు రాడు వాడు.
ఎత్తుకుంటారా?
అరే ఏడికి పోతాందిరా తిన్నది తాగింది?
12 అయిందా? నిన్న పోయినావు, నేను ఊరికి పోయినా వచ్చిన తెల్లారింది, 12 అయింది.
తిన్నది తాగింది ఎడిపోతుంది?
అక్క గుడ్లు చూడట్టు పెట్టి
నన్నేనా?
భయానకం.
నువ్వేనా
మంచిగా చూడు గుడ్లు, భయానకం భయానకం.
నా నువ్వేనా? ఓయిగా మంచి మర్యాద చెప్తానా, పొట్టలకెళ్ళి toilet బయటకు వచ్చేటట్టున్నది.
లేరా అరే ఇదో ఉబ్బిందిరా రే, లేరా.
వస్తావా రావా? వస్తావా రావా?
నాను మమ్మీ
toilet ఈడనే పడిపోతుంది, నేనైతే తుడవను ముందే చెప్తాను.
నాను
అల్లనే బండి బొర్లాలే.
డైపర్ తెత్తే పోయి రాడిగా నేను లే
డైపర్ వేస్తే డైపర్ అంతా చింపుతాయి కాదు. తన్నిండు. ఫుట్బాల్ ఫుట్బాల్
లే నా కొడుకలే.
toilet పోయిరారా? నిన్నేమన్నా వారికి పొమ్మంటానమా?
అమ్మా toilet పోకున్నా యుద్ధానికి పోయినట్టు ఫీల్ అవుతాడు వీడు. ఇప్పుడు వర్షం పడతాను,
అదే కదా, ఏదో యుద్ధానికి పంపించినట్టు ఫీల్ అవుతున్నాడు.
పచ్చిగా ఉంది కదా అన్నకు పడదు. రైట్
ఏడుంది చెప్పు, వాన పడుతుంది కానీ నీకేమైనా అవుతుందా నొప్పి? ఇంత ఇంట్లోన్నావు బడ్డు దింపిగా బర్రె లెక్కున్నాడు.
అమ్మో నేను మెట్లు
బాహుబలి వాడు, దింపా పోతాడు వాడే.
కింది కొరుకుతాడు.
పోరా పో, toilet పోరా పో. పోతాండా మళ్ళీ వస్తాడేంద్రో, నువ్వో తీసుకుపోవాన్ని.
పానా ఇచ్చిపోయి మళ్ళీ వద్దాం, నేను ఉంటావా? గౌడి బర్ర నెట్టినంట.
వస్తాడా అసలు?
అమ్మా పారా, నేను ఎత్తుకుంటే ఆసిపోతా.
వాళ్ళు వస్తాడు,
చూసినా
ఈడనే పోస్తాడు.
అమ్మా
అరే నీ తోటి పోరగాళ్ళు పోతారు కదరా, నీకు సిగ్గనిపిత్తలేదారా? పోరాదురా.
బో ఘోరంగా వాసన వస్తుంది. ఆపి ఆపి toilet పోవాలి.
మరి ఇగ చూడు, కిడ్నీలు ఖరాబ్ కావా?
ఎల్లో కదా
గ్యాస్ ఎంత ఫామ్ అయిందో.
మోటుదా
పో మోటు పో, పో పైకి పో,
మా అమ్మ
పో లోపల పో, ఇచ్చిపోరా పో. మళ్ళీ దిగుతాడు వాడు, మూమెంట్ దిగేటట్టే ఉంది. అన్లోడ్ చేసినామా వచ్చినామా అనేటట్టుంది.
అప్పా వెరీ గుడ్ బాయ్,
పో ఇక పో లోపలికి.
very good. మా అమ్మ లీటర్ పైన పోసి
Very good అమ్మయ్య, బాయ్.
ఇప్పుడు అక్కడే ఉండు.
ఇక్కడే ఉన్నా. ఓరే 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 ఏందిరా అమ్మని, సెకండ్లు ఊరికొచ్చిండు. పోయిన వారా సరిగ్గా? చీ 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 చీ, ఆ పళ్ళు చూడు.
అమ్మా అమ్మా పెద్దగా అయ్యేటట్టుంది లొల్లి.
దిష్టి తాగరా మీరు.
ఓయిదా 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 ఓయిదా. వీడు మళ్ళా లొల్లి చేస్తాడు. వాడే ఫస్ట్ పోతే బాగుండు.
నడు. ఎట్టున్నాడు చూడు గుమ్మడికాయ.
పా ఓయిదా.
రాకీ వస్తావారా?
ఓయ్ దా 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 దా.
ఫ్రైడ్ రైస్ తిన్నాడు ఇందాక.